రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుంచి జరిగే పదో తరగతి పరీక్షలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. విద్యార్థులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా పరీక్షా కేంద్రాల్లో వసతులు కల్పిస్తున్నారు. ప్రశాంతంగా పరీక్షలు జరిగేలా కేంద్రాల పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని అధికారులు తెలిపారు.
రాష్ట్రవ్యాప్తంగా సోమవారం నుంచి జరిగే పదో తరగతి పరీక్షలు ప్రశాంతంగా జరిగేందుకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. మొత్తం ఆరు లక్షల పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారు. ఇందుకోసం మూడు వేల నాలుగు వందల యాభై కేంద్రాలు ఏర్పాటు చేశారు. చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంట్ అధికారులు, కస్టోడియన్లు, ఫ్లయింగ్ స్క్వాడ్లు, రూట్ అధికారులు, సహాయ రూట్ అధికారులు, ఇన్విజిలేటర్లు విధులు నిర్వహిస్తారు. విద్యార్థులను పరీక్ష ప్రారంభ సమయం కంటే అరగంట ముందు కేంద్రంలోకి అనుమతిస్తామన్నారు. కేంద్రాల్లోకి చీఫ్ సూపరింటెండెంట్ మినహా మిగిలిన వారెవరికీ సెల్ ఫోన్ అనుమతి లేదు. విద్యార్థులు చరవాణి, ఎలక్ట్రానిక్ పరికరాలను కేంద్రానికి తీసుకురాకూడదని అధికారులు తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు పరీక్షలు జరుగుతాయని వెల్లడించారు. ఒకవేళ ఈ నెల ముప్పై ఒకటిన రంజాన్ పండుగ ఉంటే పరీక్ష తేదీని ఏప్రిల్ ఒకటికి మార్చే విధంగా కమిషనర్ షెడ్యూల్ ఇచ్చారని తెలిపారు. ఒక్క విద్యార్థి కూడా కింద కూర్చోకుండా అన్ని కేంద్రాల్లో బల్లలు ఏర్పాటు చేశామని, విద్యార్థులకు అన్ని వసతులు కల్పిస్తున్నామని చెప్పారు.
అన్ని వసతులు ప్రతి ఎగ్జామినేషన్ సెంటర్లో కూడా ఫర్నిచరు, అలాగే డ్రింకింగ్ వాటరు, ఫ్యాన్స్, ఎలక్ట్రి ఎలక్ట్రికల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా, లైట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అన్ని పక్కాగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రశాంత వాతావరణంలో ఎగ్జామినేషన్స్ని నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో సెంట్రల్ మొబైల్ ఫ్రీ జోన్ సెంటర్లుగా ఎగ్జామినేషన్స్ నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నామండి. ప్రతి ఎగ్జామినేషన్ సెంటర్లో హెల్త్ ఇష్యూస్ ఏదైనా వచ్చినా కూడా ఇమీడియట్గా ఏఎన్ఎంలు ఉంటారు, వాళ్ళు మెడికల్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేస్తారు. ఎటువంటి ఇబ్బందులు ఏర్పడవండి.
సమస్యాత్మక పరీక్షా కేంద్రాలను గుర్తించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. తనిఖీ బృందాలు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తుంటాయి. ఎక్కడా మాస్ కాపీయింగ్కు తావు లేకుండా పక్కాగా చర్యలు తీసుకున్నట్లు అధికారులు వెల్లడించారు.
ఖచ్చితంగా వంద మీటర్ల జోన్ మనకి, అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. ఎక్కడ ఆ ఎగ్జామినేషన్ సెంటర్కి పరిధిలో ఎట్టి పరిస్థితుల్లోనూ జెరాక్స్ మిషన్స్ సెంటర్స్ని ఓపెన్ చేయకూడదు. ఎగ్జామినేషన్ జరిగే వరకు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నిబంధనలు విధించడం జరిగింది.
పదో తరగతి పరీక్షలు రాసే విద్యార్థులందరికీ మంత్రి లోకేష్ శుభాకాంక్షలు తెలిపారు. అందరూ పరీక్షలు బాగా రాసి మంచి ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. సకాలంలో పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని సూచించారు. ఒత్తిడికి గురికావద్దని, ప్రశాంతంగా ఉండి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు.